రేపే శ్రావణ బుధవారం రాత్రి 6:17 లోపు మీ ఇంట్లోని తులసి కోట చుట్టూ ఇది చల్లితే చాలు, లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కోట్ల కుంభవర్షాన్ని కురిపిస్తుంది. వద్దన్నా ధనం వస్తుంది. డబ్బు లేదని బాధపడే వారికి డబ్బు వచ్చి పడుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎలాంటి డబ్బు సమస్యలు ఉన్నవారైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. అంతేకాదు, మీకు ఉన్న కష్టాలు కన్నీళ్లు అన్నీ పోతాయి. చాలామంది తీవ్రమైన కష్టాలతో బాధపడిపోతూ ఉంటారు. ఆ కష్టాల వలన ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు. అప్పుల బాధలు కావచ్చు, అప్పుల వలన వచ్చే అవమానాల వలన కావచ్చు, కన్నీళ్లు పెట్టుకుని ఏడుస్తూ ఉంటారు. అలాంటి కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు అన్నీ పోవాలంటే శ్రావణ బుధవారం రోజు తులసి కోట చుట్టూ ఇది చల్లాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. తులసి కోటను, తులసి మొక్కను మనం చాలా పవిత్రంగా భావిస్తూ ఉంటాము. హిందూ సంస్కృతిలో మొక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంది. మనం దేవుళ్లతో పాటు కొన్ని మొక్కలను పరమ పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటాము. అలా ప్రతిరోజు పూజింపబడే మొక్కలలో తులసి మొక్క కూడా ఒకటి. శ్రీ మహావిష్ణువుకు ప్రీతిపాత్రమైన మొక్క తులసి మొక్క, లక్ష్మీదేవి స్వరూపం కూడా. అందుకే శ్రీ మహావిష్ణువు పూజలో తులసి ఆకులను ఖచ్చితంగా ఉపయోగిస్తారు. ఇలా తులసి ఆకులతో పూజ చేయటం వల్ల లక్ష్మీ సమేత విష్ణుమూర్తి అనుగ్రహం లభించి సిరి సంపదలు లభిస్తాయని ప్రజల నమ్మకం. ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి మొక్కలో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. దీన్ని ఇంటి ఆవరణలో ఉంచటం వల్ల ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. అంతేకాదు, సానుకూల శక్తిని ఆహ్వానిస్తుంది. అందుకే అందరూ తులసి మొక్కను ఎంతో పవిత్రమైనదిగా పరిగణిస్తారు. వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశలోనే తులసి మొక్కను ఉంచాలి. దీనివల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఒకవేళ మీ ఇంట్లో తూర్పు దిశలో తులసి మొక్క నాటేందుకు స్థానం లేకపోతే ఇంటి ఎదురుగా తులసిని నాటడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తి ప్రవహిస్తుంది. దీంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీ ఇంటిపై ఎల్లప్పుడూ ఉంటుంది. అయితే మీ ఇంట్లో పెంచుకునే తులసి మొక్క చుట్టూ లేదా తులసి కోట చుట్టూ శ్రావణ బుధవారం రోజు ఇది చల్లితే చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి శ్రావణ బుధవారం రోజు తులసి చెట్టు చుట్టూ ఏం చల్లాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అంతకన్నా ముందు ఒక పిల్లవాడికి వినాయకుడు ఎలా కనిపించాడో తెలిపే పవిత్ర కథను విందాం. పూర్వం అనంతుడు అనే అతనికి వీరేంద్రుడు అనే ఒక కొడుకు ఉండేవాడు. గడిచిన 2 రోజులుగా వీరేంద్రుడు దిగులుగా ఉంటున్నాడు. గదిలోకి వెళ్ళి ప్రతిసారి అద్దం ముందు నిలబడి తన ముఖాన్ని చూసుకుంటున్నాడు. మళ్ళీ దీనంగా వచ్చి అరుగు మీద కూర్చుంటున్నాడు. అనంతుడు వీరేంద్రుణ్ణి గమనించాడు. వీరేంద్ర, బాధగా కనపడుతున్నావు, పైగా బడికి వెళ్ళటం లేదు, కారణం ఏమిటి అని అడిగాడు తండ్రి. నాన్న, నా స్నేహితులు నా కుడి బుగ్గ మీద ఉన్న నల్ల మచ్చను చూసి మచ్చోడా అని పిలుస్తూ వెక్కిరిస్తూ ఉన్నారు. నాకు ఏడుపు వస్తోంది, అందుకే బడికి వెళ్ళటం లేదు అని బాధగా అన్నాడు వీరేంద్రుడు. అప్పుడు అనంతుడు, నువ్వు అవేమీ పట్టించుకోకుండా ఉండు, వాళ్లకు అప్పుడు నోరు నొప్పి పుట్టి ఇక అనటం మానేస్తారు అని సర్ది చెప్పాడు. కానీ వీరేంద్రలో బాధ తగ్గలేదు. అప్పుడు అనంతుడు కొడుకు బాధ తగ్గించటం కోసం, రేపు వినాయక చవితి కదా, మట్టితో వినాయకుడి బొమ్మలు చేద్దాం, నీకు ఇష్టం కదా అన్నాడు. నాకు బాధగా ఉంది నాన్న, నేను రాలేను, బొమ్మలు చేయలేను అంటూ తిరిగి గదిలోనికి వెళ్ళిపోయాడు వీరేంద్రుడు. గదిలో ఉన్న వినాయకుణ్ణి చూడగానే ఆశ్చర్యపోయాడు. గది అంతా మెరిసిపోతోంది. అసలైన వినాయకుడు ప్రత్యక్షమై దిగులుగా కూర్చున్నాడు. అప్పుడు దేవేంద్రుడు వినాయకుడి దగ్గరకు వెళ్ళి, స్వామి, మీరు నిజంగా మీరేనా అని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. అవును వీరేంద్ర, నేను వినాయకుడినే, కానీ నా బాధ నీకు చెప్పుకోవాలని ఇలా వచ్చాను అన్నాడు వినాయకుడు. దేవుడివైన నీకు బాధలా అని మళ్ళీ ఆశ్చర్యపోతూ అడిగాడు వీరేంద్రుడు. బాధ పడే కొద్దీ బాధలు పెరుగుతున్నాయి, అదే నా బాధ. చిన్నప్పుడు మా అమ్మ పార్వతి గుమ్మం దాటి లోపలికి ఎవ్వరినీ రానివ్వద్దని నన్ను కాపలాగా పెట్టింది. అమ్మ మాట విన్నా నేను మా నాన్న శివుణ్ణి కూడా అడ్డుకున్నాను. ఇందులో నా తప్పు ఏమైనా ఉందా అని వినాయకుడు వీరేంద్రుణ్ణి అడిగాడు. మీ కథ నాకు తెలుసు స్వామి, ఇందులో మీ తప్పు లేదు అని బదులిచ్చాడు వీరేంద్రుడు. చాలా బాగా చెప్పావు, కానీ నాన్న కోపానికి నా అందమైన తల నేల కూలింది. ఏనుగు తల నాకు శాశ్వతమైంది. తప్పు చేయకపోయినా తలను పోగొట్టుకున్నాను, అందుకే బాధపడుతున్నాను అని చెప్పాడు వినాయకుడు. అప్పుడు వీరేంద్రుడు, స్వామి, తల మారిందని బాధపడకండి. మీ ప్రమేయం లేకుండా మారిన తల గురించి బాధపడటం దేనికి? ఆటంకాలను తొలగించి విజయాలను కలిగించే దైవం మీరు. అందుకే ఏ శుభకార్యం చేపట్టినా ముందుగా మీకే పూజలు చేస్తాం మేము. ఎన్ని లోకాలు తిరిగినా రాని ఫలితం తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే వస్తుందని నిరూపించారు. అమ్మానాన్నల విలువను ఈ లోకానికి చాటి చెప్పారు. చిట్టి ఎలుకను వాహనంగా చేసుకున్నారు. అల్పజీవులను ఆదరించి అన్ని జీవులను సమానంగా చూడాలని సందేశమిచ్చారు. గణాలకు అధిపతి అయిన గణపతి మీరు. భక్తుల బాధలు తీర్చే మీరు బాధపడకూడదు. నాన్న మీ గురించి నాకంతా వివరించారు. నేను చెప్పిందంతా నిజమే కదా స్వామి అని వినాయకుని ముందు వినయంగా నిలబడి చేతులు జోడించాడు వీరేంద్రుడు.
వీరేంద్రుడి మాటలు విన్న వినాయకుడు ఒక్కసారిగా పగలబడి నవ్వాడు. అప్పుడు వీరేంద్రుడు, తప్పుగా మాట్లాడానా స్వామి, ఎందుకు నవ్వుతున్నారు అని కొంచెం బాధపడుతూ అడిగాడు. దానికి వినాయకుడు, నా తల మారిందని నన్ను బాధపడవద్దని చెప్పావు సరే, మరి నీ బుగ్గ మీద ఉన్న చిన్న నల్లమచ్చ ఉందని బాధపడుతున్నావా? బాధపడవచ్చునా అని వినాయకుడు వీరేంద్రుణ్ణి అడిగాడు. అలా అడిగేసరికి ఆలోచనలో పడ్డాడు వీరేంద్రుడు. చూడు వీరేంద్ర, లావుగా ఉన్నానని చంద్రుడు నన్ను వెక్కిరించాడు. కానీ తర్వాత తన తప్పు తాను తెలుసుకున్నాడు. అలా నిన్ను వెక్కిరించిన వాళ్లే తప్పులు తెలుసుకుంటారు. కానీ మనం బాధపడి సమయాన్ని వృధా చేసుకోకూడదు. నీకు ఇది చెప్పాలనే ఇలా వచ్చాను, బాధపడినట్లుగా నటించాను అని అసలు విషయం చెప్పాడు వినాయకుడు. వినాయకుడి మాటలతో వీరేంద్రుడిలో మార్పు మొదలయ్యింది. బాధ పూర్తిగా తగ్గిపోయింది. నా కోసం వచ్చారు, బాధ తగ్గించారు అంటూ మళ్ళీ చేతులు జోడించి నమస్కారం పెట్టాడు వీరేంద్రుడు. వీరేంద్ర విజయోస్తు అంటూ దీవించి మాయమయ్యాడు వినాయకుడు. స్వామి అంటూ ఒక్కసారిగా అరుస్తూ మంచంపై నుంచి లేచాడు వీరేంద్రుడు. అది కల అని తెలుసుకున్నాడు. అద్దం దగ్గరకు పోలేదు. మంచం దిగి నేరుగా అరుగు మీదకు వెళ్ళాడు. అక్కడ నాన్న మట్టితో చేసిన వినాయకుడి బొమ్మలను మురిపెంగా చూశాడు. నాన్న, బడికి వెళతాను. మట్టితో చేసిన వినాయకుడి బొమ్మలతోనే పూజ చేయమని నా స్నేహితులకు చెప్తాను. మీరు చేసిన ప్రమిదల్లో కొన్ని వారికి ఉచితంగా ఇస్తాను అని హుషారుగా అన్నాడు వీరేంద్రుడు. చాలా సంతోషం వీరేంద్ర, నీలో మార్పు రావడానికి కారణం అని అడిగాడు అనంతుడు. వినాయకుడు నాన్న అని చేతుల్లో ఉన్న మట్టి వినాయకుడి బొమ్మలను చూపిస్తూ వీరేంద్రుడు బదులిచ్చాడు. ఇక వీడియోలోకి వస్తే, శ్రావణ మాసంలో వచ్చే బుధవారాలు చాలా విశేషమైనవి. శ్రావణ బుధవారం రోజు ఇంట్లో లక్ష్మీ గణపతిని పూజించాలి, లేదా దీపారాధన చేసి నమస్కారమైనా సరే చేసుకోవాలి. ఇక తీవ్రంగా కష్టాలు ఉన్నాయని కన్నీళ్లు పెట్టుకుని బాధపడేవారు ఈ శ్రావణ బుధవారం రోజు చక్కగా కొంచెం బియ్యపిండి తీసుకోండి. ఆ బియ్యపిండిలో చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కలపండి. ఆ తర్వాత ఈ బియ్యపిండితో కలిసి చెట్టు దగ్గర పద్మం ముగ్గు వేయండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాసులో 3 స్పూన్ల పాలు తీసుకోండి. ఆ పాలల్లో చిటికెడు యాలకుల పొడిని కలపండి. చిన్న బెల్లం ముక్కను కూడా వేయండి. తర్వాత వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసి మీరు పూజలు చేసే తులసి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నట్లుగా తిరుగుతూ ఆ పాలను చేతితో తీసి చల్లేయండి. ఆ పాలు పూర్తిగా అయిపోయే వరకు తులసి చెట్టు చుట్టూ తిరుగుతూ చల్లండి. చల్లటం పూర్తయ్యాక నమస్కారం చేసుకొని, అమ్మా తులసమ్మ, ఈ రోజుతో ఈ పరిహారంతో మా కష్టాలన్నీ కూడా పోవాలని దృఢంగా సంకల్పం చేసుకోండి.
అలా సంకల్పం చేసుకున్న తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇదే పరిహారం రాత్రి 6:15 లోపు ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎప్పుడు చేసినా అద్భుత ఫలితాలు వస్తాయి. శీఘ్రమే లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీకు ఉన్న కష్టాలు కన్నీళ్లు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు కూడా రేపు శ్రావణ బుధవారం రోజు తులసి కోట చుట్టూ ఇది చల్లి అమ్మవారి అనుగ్రహంతో కష్టాలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.
బుధవారం రోజు నిమ్మకాయతో ఏం చేస్తే సమస్యల నుండి సులభంగా బయటపడవచ్చు అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నిమ్మకాయను ఉపయోగించి అనేక రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. నిత్య జీవితంలో వ్యాపారస్తులకు ఎవరికైనా సరే వ్యాపారంలో నష్టాలు ఎక్కువగా వస్తూ ఉన్నట్లయితే ఆ వ్యాపార స్థలంలో బుధవారం రోజు ఒక పరిహారం చేయండి. ఒక పసుపు రంగు నిమ్మకాయను తీసుకుని దాని మీద కాటుకతో బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను మీ వ్యాపార స్థలం ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఉదయం ఇలా చేయాలి. చీకటి పడిన తరువాత ఆ నిమ్మకాయను తీసి ఎవ్వరూ తొక్కని చోట పడేయండి. ఇలా చేస్తే మీ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. అలాగే గాజు గ్లాసులో నీటిని పోసి ఆ నీటిలో నిమ్మకాయను వేసి వ్యాపార స్థలంలో ఉంచండి. ఇలా ఉంచటం వలన వ్యాపారపరమైన నష్టాల నుండి సులభంగా బయటపడవచ్చు. అలాగే ఇంట్లో పెద్దలు చెప్పిన మాటను చిన్నపిల్లలు వినాలంటే బుధవారం రోజు సరిగ్గా సింహద్వారానికి ఎదురుగా కొంచెం పైన ఎత్తులో గాజు గ్లాసులో నీరు పోసి నిమ్మకాయను వేసి పెట్టండి. ఇలా చేస్తే ఇంట్లో పెద్దవాళ్ల మాటకు గౌరవం పెరుగుతుంది. పిల్లలు చెప్పిన మాట కూడా వింటారు. అంతేకాకుండా వ్యాపారంలో నష్టాల నుండి బయటపడడానికి బుధవారం నిమ్మకాయతో ఒక అద్భుతమైన ప్రయోగం చేయవచ్చు. మరి ఏం చేయాలి అంటే వ్యాపారస్తులు ఎవరైనా సరే బుధవారం రోజు ఒక నిమ్మకాయ తీసుకోండి. ఆ నిమ్మకాయను మీరు షాప్ ఓపెన్ చేయగానే షాపులో గోడలు ఉంటాయి కదా, ఆ 4 గోడలకు నిమ్మకాయను తాకించండి. అలా 4 గోడలకు నిమ్మకాయ తాకించి ఆ తర్వాత నిమ్మకాయను 4 ముక్కలుగా కొయ్యండి. కోసిన ఆ 4 ముక్కలను అంటే కోసిన ఆ 4 నిమ్మకాయ ముక్కలన్నీ కూడా 4 గోడల దగ్గర ఉంచండి. ఇలా ఉంచితే సమస్త దోషాలు తొలగిపోయి వ్యాపారం విపరీతంగా అభివృద్ధి చెందుతుంది. వ్యాపారం మూసేసే సమయంలో అంటే సాయంత్రం ఈ నిమ్మకాయ ముక్కలను తీసి ఎవ్వరం తొక్కని ప్రదేశంలో పడవేయండి. మంచి లాభాలను చూస్తారు. అలాగే ఇంట్లో తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఉన్నవారు బుధవారం రోజు ఒక పచ్చటి నిమ్మకాయను తీసుకుని దానికి బొటనవేలుతో పసుపు రాసి అంటే పసుపును బొట్టులాగా పెట్టి ఆ నిమ్మకాయను పూజగదిలో ఉంచి ధూపదీప నైవేద్యాలు దీపాలు చూపించి ఆ తర్వాత అదే నిమ్మకాయను తెచ్చి ఇంట్లో హాల్లో పెడితే అతి త్వరలోనే మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఏమీ లేదు, బొటన వేలుని పసుపులో ఉంచి, అంటే మీ బొటన వేలును పసుపులో ముంచి ఆ బొటన వేలును నిమ్మకాయకు తాకించి పసుపు బొట్టు పెట్టి ఆ నిమ్మకాయను పూజా మందిరంలో ఇష్టదైవం ముందు ఉంచి ధూప దీప నైవేద్యాలు సమర్పించండి. ఆ తర్వాత ఈ నిమ్మకాయను తీసి హాల్లో అందరికీ కనిపించే విధంగా పెట్టండి. ఇలా చేయటం వలన చాలా తొందరగా ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు. కానీ ఈ పరిహారాన్ని ప్రతి బుధవారం చేయాలి, ఉదయం పూట మాత్రమే చేయాలి. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసి సమస్యలను తొలగించుకుని సంతోషంగా జీవించండి.